హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీని. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో టాపిక్ మూలం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఏ టాపిక్ మీద వీడియో చేయాలని ఆలోచన కూడా చేయలేదు. కానీ ఈ రోజు మార్నింగ్ జరిగిన ఒక సంఘటన వల్ల ఈ వీడియో చేయాల్సి వస్తుంది. మార్నింగ్ అనుకోకుండా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ కలిసాను అనమాట. ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాం. మాటల మధ్యలో ఒక టాపిక్ వచ్చింది. అదే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ లాస్ట్ స్టేజ్ అనమాట. హాస్పిటల్లో లాస్ట్ స్టేజ్లో ఉన్నారు. హాస్పిటల్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, హాస్పిటల్లోనే ఉంచండి, బయటికి తీసుకెళ్ళవద్దు అని. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు లేదంటే రిలేటివ్స్ చెప్పిన మాట విని ఆయన వాళ్ళ ఫాదర్ని ఇంటికి తీసుకొచ్చి ఎక్కడ తీసుకెళ్లారో తెలుసా? ఎక్కడో ఒక బాబా ఉన్నారంట, అది కూడా చాలా దూరం, ఫ్లైట్లో తీసుకెళ్లారు. ఆయనకి కొంచెం డబ్బులు సమర్పించుకున్నారు. ఆ బాబా గారు చెప్పింది ఏంటంటే, మీ నాన్నగారికి చాలా ఆయుష్ ఉంది, హాస్పిటల్లో చెప్పినది నమ్మొద్దు, మేము విభూది ఇస్తాం అది ఇస్తామని చెప్పి ఏదో ఇచ్చి ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత నెక్స్ట్ డేకి ఆయన కాలం చేశారు. అంటే ఎంత ఘోరం అండి అసలు. హాస్పిటల్లో ఉంటే ఏం జరిగేదో మరి తెలియదు కదా. అది కాకుండా ఎవరో చెప్పిన మాట, అది ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, రిలేటివ్స్ అవనివ్వండి, ఎవరో చెప్పిన మాట విని బాబా దగ్గర తీసుకెళ్లడం వలన వాళ్ళ డాడీని ఆయన కోల్పోయాడు. తర్వాత ఆయన బాధ వర్ణనాతీతం అండి. అది ఈయన చెప్తుంటే నాకే చాలా బాధ అనిపించింది. మూఢనమ్మకాలు ఉండొచ్చు, ఎందుకంటే కొన్ని నమ్మొచ్చు, కానంటే దానికి ఎలా ఉంటుందంటే ఒక లిమిట్ ఉంటుంది. కానీ ఇది మరీ ఘోరం అండి. చనిపోతారని తెలిసి కూడా, లాస్ట్ స్టేజ్ అని తెలిసి కూడా ఇంత ధైర్యం చేశారు, ఇంత డేర్ చేశారంటే బాబా బాబా బాబాలని ఎంత ఘోరంగా నమ్ముతున్నారు, ఎంత పిచ్చిగా నమ్ముతున్నారు, ఎంత బ్లైండ్గా నమ్ముతున్నారు అంటే అసలు తీసుకోవడమే కష్టం అండి. అసలు ఎవరు తప్పు అనేది ఇక్కడ అర్థం కావట్లా. బాబాలకు తప్ప, బాబాలను నమ్మే జనాలు తప్ప, ఇద్దరిది తప్పేనండి. బాబాలుగా అవతరించి జనాలను మోసం చేసి డబ్బు సంపాదించే బాబాలది తప్పే. బాబాలను నమ్మకూడదు అని ఎంతమంది చెప్పినా బాబాలని బ్లైండ్గా నమ్మి ఆయన దగ్గరికి వెళ్ళి సర్వం కోల్పోయే జనాలది తప్పే. ఇక్కడ తప్పు ఇద్దరి సైడే ఉందండి. మనం నమ్మడం మానేసి మనం నో అని స్టార్ట్ చేస్తే బాబాలు ఎక్కడికి వస్తారు? ఎవరో ఒక చోట ఆద్యం పోయడం వల్లే కదా బాబాలు ఉద్భవించేది, కొత్త కొత్త బాబాలు వచ్చేది. వాళ్ళు చేసే అరాచకాలు ఘోరం అండి. ఒక్కొక్క బాబా అయితే కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తానంటాడు, కొత్త దేశాన్ని సృష్టిస్తానంటాడు. అసలు ఏదేదో నిజంగా అండి, కోట్ల కోట్ల డబ్బులు వస్తుంటే ఏం చేస్తారు? ఏదైనా చేయగలరు. కొత్త దేశాన్ని సృష్టించగలరు, కొత్త వరల్డ్ని కూడా సృష్టించగలరు. ఎందుకంటే డబ్బు అంత ఇస్తున్నారు. పెద్ద పెద్దోళ్ళు కూడా అండి, ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, అతను ఎంత అంటే బాగానే చదువుకున్నాడు, అంటే ఆల్మోస్ట్ లైక్ IT job చేస్తున్నాడు అంటే మంచిగా చదువుకున్నట్టే కదా. సో ఈయనే బాబా దగ్గరికి వెళ్ళి అంటే సర్వం కోల్పోయినట్టే. వాళ్ళ నాన్నగారిని కోల్పోయాడంటే సర్వం కోల్పోయినట్టే కదా. సో ఇలాంటివి చదువుకున్న వాళ్ళు కూడా చేస్తుంటే ఇంకా ఎవరు అంటే చదువు లేని వాళ్ళు వెళ్ళి బాబాని కాళ్ళకు దండం పెట్టి బాబా ఏది చెప్తా చేస్తున్నారు అంటే ఇంకా తప్పు లేదనిపిస్తుంది. ఎందుకంటే చదువుకున్న మనం చదువుకున్న మూర్ఖులం మనం. ఎందుకంటే నేను కూడా ఫర్ ఎగ్జాంపుల్ నేను కూడా ఇలా తప్పు చేస్తాను అనుకోండి, నేను కూడా చదువుకున్న మూర్ఖుడి కింద లెక్క. బాబాలను నమ్మి మన సర్వస్వం అర్పిస్తున్నాము, డబ్బు, జీవితం అన్నీ అర్పించేస్తున్నామండి. అసలు ఘోరం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బాబా అంటే చాలు కాళ్ళకి మొక్కేయడము. అసలు ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే విభూది వస్తుంది, లింగాలు వస్తున్నాయి. ఏదో ఇప్పుడు నిజం అనేది నాకు క్లారిటీగా ఎవరు నిజమైన బాబా అంటే నిన్ను దేవుణ్ణి తప్ప ఇంకెవరిని నమ్మనండి. ఎందుకంటే దేవుడే మా బాబా. ఏంటంటే దేవుణ్ణి నమ్ముతాం, దేవుడిని ఆరాధిస్తాం, దేవుడి దేవుడు దేవుడు దేవుడి దగ్గర కోరికలు కోరుకుంటాం. అంతేగాని బాబాల దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకుంటే అన్నీ నెరవేరుతాయా అంటే నేనైతే నమ్మనండి. మేబీ అలాంటి బాబాలు ఉన్నారేమో, నేను ఇంతవరకు చూడలేదు ఆ కోరికలు తీర్చే బాబాలు. అలా అయితే దేశంలో కష్టాలు ఉండవు, అండ్ ఏమంటారు కదా, అడుక్కునే వాళ్ళు ఉండరు, అండ్ ఏమంటారు భేద భావనలు ఉండవు, ఇంకా చాలా ఉన్నాయి కదా, అన్నీ పోతాయి. ఇంకొకటి ఏంటంటే మన ఇండియా అనేది రిచెస్ట్ కంట్రీ అవుతుంది బాబాల కరుణ ఉంటే, కానీ అవ్వట్లేదు కదా. సో బాబాలు నమ్మొద్దండి ప్లీజ్ అండి. ఈ సంఘటన విన్న తర్వాత నాకు చాలా ఆల్మోస్ట్ లైక్ గిర్రం తిరిగాయండి కళ్ళు. ఎందుకంటే బాబాలు నమ్మి ఇలా సర్వస్వాన్ని కోల్పోయే జనాలు మనకు దగ్గరలోనే ఉన్నారా? ఎక్కడో అంటే ఎక్కడెక్కడో జరుగుతుంది, రూరల్ ఏరియాస్లో జరుగుతుంది, అండ్ సిటీస్లో తక్కువ అనుకున్నాను, కానీ మన పక్కనే ఉన్నారంటే ఇంకా ఎన్ని జరుగుతున్నాయి. సో చాలా ఘోరం అండి ఇది. చూసిన తర్వాత నాకు వీడియో చేయాలనిపించింది. కొంతమందికైనా నా వీడియో చేరువైతే కొంతమంది అయినా మేల్కుంటారు. ఈ సంఘటన రియల్ సంఘటన విన్న తర్వాత అన్న మేల్కుంటారు. బాబాలు నమ్మకండి, ఎందుకంటే నిజమైన బాబాలు ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ ఇంతవరకు నేను చూడలేదండి. ఎందుకంటే ఆశీర్వచనాలు నాకైతే ఇంకా పడలేదు. పడినప్పుడు ఆలోచిద్దాం, నిజమైన బాబాలు ఉన్నారు. ప్రస్తుతానికి నాకు ఆశీర్వచనాలు పడలేదండి. సో చూద్దాము. బాబాలు మాత్రం ప్లీజ్ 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 నమ్మకండి. ఎందుకంటే ముందర దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి కోరుకోండి. దైవం ఎప్పటికైనా సరే మనందుండి మనల్ని కాపాడతారు. సో కష్టాలు నష్టాలు కలకాలం ఉండవు, ఏదో ఒక రోజు అవి పోతాయి దైవాధీనం వల్ల, గాడ్ లక్ వల్ల, సో గుడ్ లక్ వల్ల, అంతేగాని గాడ్ గిఫ్ట్ వల్ల. అంతేగాని ఈ బాబాలు ఇచ్చే మహిమలు లేదంటే ఏమంటారు అవి ఆశీర్వచనాల వల్ల ఏమీ జరగదు. So please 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 ఇలాంటివి చేయకండి. ఎందుకంటే మన వాళ్ళని కోల్పోయి ఇలా కోల్పోతామని తెలిసి కూడా ఇలాంటి పనులు చేస్తున్నామంటే నాకు చాలా కష్టంగా అనిపించింది తీసుకోవడానికి. అందుకే ఈ వీడియో చేశాను. So please stop encouraging babas. So అప్పుడు ఇంకా కొత్త కొత్త బాబాలు ఉద్భవించారు, వాళ్ళకి అర్థమవుతుంది, జనాలు ఏమంటారు అది మేల్కొన్నారు.
జనాలు మనల్ని ఆదరించరు. సో కొత్త బాబాలు ఉద్భవించరు. మనం ఇలా ఎంకరేజ్ చేస్తున్నంతకాలం కొత్త కొత్త బాబాలు వస్తూనే ఉంటారు. జనరేషన్కి వేలల్లో బాబాలు వస్తారు, ప్రతి జనరేషన్కి ఒక బాబాలాగా వస్తారు. సో ప్లీజ్ అవాయిడ్, ఏంటది మనమే ఇట్లన్నింటిని అవాయిడ్ చేయాలి. మనం అవాయిడ్ చేస్తేనే మన అంటే ఇలాంటి సిచ్యువేషన్ చూసిన తర్వాత అనిపిస్తుందండి చాలా కష్టంగా ఉంది. నేను సరిగ్గా మాట్లాడకపోవచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత ఎందుకు ఆ టాపిక్ మీద అది మైండ్లో తిరుగుతున్న మాటలు కూడా రావడం లేదండి. ఎందుకంటే అంత కష్టంగా అనిపించింది అది విన్న తర్వాత. సో ప్రస్తుతానికైతే సైనింగ్ ఆఫ్ అండి. సో ప్లీజ్ అవాయిడ్ బాబాస్, అంతే, అంతకన్నా ఎక్కువ చెప్పేది ఏం లేదండి. ప్లీజ్ అవాయిడ్ బాబాస్, మంచిగా ఉండండి, దేవుణ్ణి నమ్మండి, అంతేగాని బాబాలు నమ్మకండి please. So please please please. జై Hind, Srini signing off. Thank you, bye.